మరి జోగులాంబ గద్వాల జిల్లా మరి ప్రధానమైనటువంటి రహదారి రాయచూరు గద్వాల, ఇది ప్రధాన రహదారి. ఇది గుంతలమయంతో అయ్యి మరి ఎంతోమంది తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. పొద్దున కూడా ఒక టీచరు సప్ ఒక టీచరు మరి ఇంకా ఇద్దరు వ్యక్తులు కూడా ప్రయాణికులు ఇక్కడ కిందికి పడి మరి దెబ్బలు తగిలించుకొని కూడా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నెలల పాలనలో కనీసం ఇట్లాంటి రోడ్లనన్నా బాగు చేసి పేదల ప్రజల్ని మరి ఆదుకోవాలని చెప్పి, మేము కట్టేటువంటి ట్యాక్స్లు మరి ఎటు పోతున్నాయి, ఏం చేస్తున్నారు పాలకులు, ఎవరికి పెడుతున్నారు? మా పా ప్రాణాలకు పణంగా పెట్టుకొని ప్రతినిత్యము గద్వాలకు తిరుగుతూ ఉన్నాం. ఇటుపక్క మరి ఐజా కానీ గద్వాలు రహదారి, ఇటుపక్క మరి మల్దకలు, ఇక్కడ మా ఈ మహా గద్వాల్ టు రాయచూరు, ఇవన్నీ కూడా రహదారులు ఎక్కడ చూసినా కూడా తీవ్ర గుంతలు, ఇబ్బందులతో భయాందోళనతో మన ప్రయాణం చేసేటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఈ మరమ్మతులు చేసి మా యొక్క బతుకులు బాగుపడకుండా కూడా పర్వాలేదు, కానీ కనీసం ఇట్లాంటి రోడ్లు వేసినా కానీ ఇక్కడ చూడండి ఎన్ని గుంతలు, ఎంత కథలు. ఏమి ఏడన్నా ఒక్క ఇద్దరిని ఎక్కించుకొని ఆడపిల్లల్ని ఎక్కించుకొని పోవడానికి కూడా తీవ్ర ఇబ్బందులు. ఏదైనా సడన్గా కొత్త వ్యక్తులు వచ్చి ఇట్లాంటి డౌన్ టు ఎర్త్లా ఎక్కడ కూడా హెచ్చరిక బోర్డులు కూడా లేవు. ఇట్లాంటి పెద్ద పెద్ద లారీలు హై స్పీడ్తో వస్తుంటే బైక్ల మీద పట్టి పోయేటువంటి మాలాంటి వ్యక్తులకి ఎంతో మందికి తీవ్ర ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జిల్లా అధికారులకు కానీ మరి ఈ రోడ్లకి ఎవరైతే ఆర్ఎండి కానీ మరి ప్రజాప్రతినిధులకు కానీ మేము విన్నవిస్తూ ఉన్నాం. దయచేసి ఇట్లాంటి రోడ్లను మరమ్మతులు చేయాలని చెప్పి మేము పత్రికాముఖంగా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఇమ్మీడియట్గా మీరు ఎక్కడైతే ఇట్లాంటి గుంతలమయం ఉన్నటువంటి రోడ్లకు హెచ్చరిక బోర్డులు పెట్టి ఎక్కడిదెక్కడనే సాఫ్ చేసి నీట్గా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ స్వాతంత్ర భారతదేశంలో డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి, మన బతుకులు ఇంకా ఈ రోడ్లు గ రోడ్లను కూడా చక్కగా చేసుకుని లేని పరిస్థితి ఉంది. మన భారతదేశంని గర్వించదగ్గనటువంటి దేశం మనది. మరి ఇట్లాంటి రోడ్లను కూడా మనం బాగా చేసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. మేము కట్టేటువంటి ట్యాక్స్లు, కారము, ఉప్పు, నూనె ప్రతిదీ కూడా మేము కొనేటువంటి ట్యాక్స్లు మరి ఏ రకంగా దుర్వినియోగం చేస్తా ఉన్నారు ఈ స్టేట్ గవర్నమెంట్. మరి ఒక్కసారి ఆలోచన చేసి సోయి తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని ఇట్లాంటి రోడ్లను కూడా బాగు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.
నిలబడి గిటా.
నిలబడి వచ్చి లారీ రాని అవతల సైడ్ కూర్చుందామా?